Hi ma'am, myself Sabarish Pasak, yeah, Pasak boss అడ్మిన్ని.
So Sabarish, Sabari, nice.
చెప్పాలంటే సబరీష్ విత్ సబరి శబరి టీమ్. ఎందుకు మ్యామ్ అంటే శబరి అనే టైటిల్ చూస్ చేసుకోవడానికి any specific reason? Pan India movie అన్న?
ఆ టైటిల్ నేను చూస్ చేయలేదు, అది నేను ట్రూత్ఫుల్గా చెప్పాలి.
ఓకే,
డైరెక్టర్ గారి ఆమెకి ప్రొడ్యూసర్ గారు కలిపి పెట్టారు. I think it's also because meaning behind it is motherhood, ఆ రిలేషన్షిప్ ఉంది కదా, దానివల్ల అది పెట్టింది ఆ టైటిల్.
అంటే మేబీ అంటే రామ్ మందిర్ ఓపెన్ అయింది కదా, అంటే రామాయణం కాన్సెప్ట్లో శబరి ఉంటుంది కదా.
ఈ శబరిని పెట్టింది చాలా రోజు అయింది, రామ్ మందిర్కంతా ముందు పెట్టేసింది, టూ ఇయర్స్.
లేదులే, అంటే అలాగా పాన్ ఇండియా మూవీకి యూస్ఫుల్ అవుద్దని అది నా చిన్న.
I don't think ఆ ఫీల్లో వాళ్ళు అంతేం థింకింగ్ చేసుకుని పెట్టలేదు ఆ టైటిల్. ఎందుకంటే ఒక మదర్ డాటర్ మధ్యలో జరిగిన ఒక రిలేషన్షిప్, ఆ రిలేషన్షిప్కి ఏదో మంచి పేరు పెట్టామని శబరిని పెట్టాము. అది ఆ క్యారెక్టర్ పేరు అంతా ఏం లేదు, it's just for the thought of motherhood అంతే.
మామూలుగా ఎవరు ట్రైలర్లో ట్విస్ట్ రివీల్ చేయరు, బట్ నేను ఈ ట్రైలర్లో లాస్ట్ నా ట్రై రివీల్ చేసినట్టు అనిపించింది. ఎనీ స్పెసిఫిక్ రీజన్ అంటే రివీల్ చేయడానికి డబల్
అంటే మీకు ఇప్పుడు ఒక అనిపించింది కదా అది ట్విస్ట్ అనేది ఉండొచ్చు, లేకపోయినా పోయొచ్చు, చాలా ఉండొచ్చు, అందుకే అది రివీల్ చేసింది.
ఓకే ఓకే
మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది.
అంటే ట్రైలర్ చూసినప్పుడు కొన్ని కొన్నిసార్లు క్షణం మూవీలో అనిపించింది, అంటే మిస్సింగ్ కొన్ని రోజులు కనిపించలేదు, లిటిల్ బిట్ నాకు క్షణం మూవీలో అనిపించింది స్టార్టింగ్ కొంత ట్రైలర్ చూపించింది.
It's not maybe you think అంత కిడ్నాప్ పార్ట్ వచ్చి, బట్ కిడ్నాప్ చాలా చాలా సినిమాలో వచ్చింది.
కిడ్నాపింగ్ పార్ట్ అండి.
సో అది don't think క్షణం అనేది లేదు. It's different line ఇక్కడ వాళ్ళు టచ్ చేసింది. అది మీరు సినిమా చూస్తే ఏ పాయింట్ అనేది మీకు అర్థమవుతుంది, ఎందుకు అది ఆ పాయింట్ టచ్ చేస్తారు అనేది.
ఓకే మ్యామ్, ఇంకా మీరు తెలుగులోని లక్కీ చామ్ అనుకుంటా, లాస్ట్ మీ ఫోర్
అయ్యయ్యో ఈ ప్రెషర్ ఏ కదండి ప్లీజ్, ఈ ప్రెషర్ వేసి వేసి నాకు బీపీ ఎక్కుతుంది.
అంటే లాస్ట్ మేమ్స్ చేస్తుంటాం కదా madam, Hanuman movie last hit అయ్యింది, లాస్ట్ టైం విఎస్ఆర్ హిట్ అయ్యింది, ఆ బిఫోర్ క్రాక్ మూవీ అన్నీ హిట్ అవుతూ వస్తున్నాయి, ఇది కూడా హిట్ అవుద్దు అనిపిస్తుంది మ్యామ్.
హిట్ అయితే బాగుంటుంది, నేను కూడా అదే దేవుడిని ప్రార్థన చేసుకుంటాను, అది హిట్ అయితే బాగుంటుంది.
Last and final question ma'am, అంటే సర్కార్ మూవీ పొలిటికల్ డ్రామా చేశారు కదా, అంటే అందులో మనకు మురుగదాస్ ఒక ఓటు గురించి చెప్తారు, మీ రైట్ టు ఓటు ఎలాగేసుకోవాలనుకొని, అతను ఇప్పుడు ఏమైనా ఎలక్షన్స్ అవుతున్నాయి కదా నేను చెప్దాం అనుకుంటున్నారా ఓటు ఎలాగేసు?
yes, అవును, నేను పోయి ఓట్ చేస్తానండి, మీరు కూడా పోయి ఓట్ చేయండి, అంతే నేను చెప్పేది.
అంతే ma'am, thank you ma'am, thank you ma'am.
Okay, hello అండి.
Hi ma'am, మీరు ప్రతి సినిమా స్క్రిప్ట్ చాలా డిఫరెంట్గా అండ్ మీది మీ క్యారెక్టర్ వచ్చేసి ఒక స్పెసిఫిక్ లైక్ వైల్డ్గా సంథింగ్ ఒక యూనిక్యూనెస్ ఉంటుంది మీ క్యారెక్టర్ అన్నిటిలో.
ఒక పాయింట్ ఉంటుంది.
సో మీరు క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకోవడానికి మీ ఓన్ డెసిషన్ ఏమైనా ఉంటుందా, లేదా మీ ఫాదర్ కానీ మీ ఫ్యామిలీ రిలేటివ్స్ కానీ?
నాకేం చిన్న బిడ్డ కాదండి, ఫాదర్ మమ్మీ మమ్మీ డాడీ అంతే. I'm almost thirteen eight thirty nine, so I don't think I'm taking any decisions like that. It's all from చిన్నప్పటి నుంచి I taken my own decisions. My first movie నుంచి ఇప్పుడు దాకా all my decisions are mine. నేను ఎవరి మీద రెస్పాన్సిబిలిటీ నేను పెట్టకేలేదు. It's all mine. And నేను చూసే రీజన్ అంటే నాకు నాకు ఏదైనా దాంట్లో డిఫరెంట్గా అనిపిస్తే నేను అది చేస్తాను.
Okay ma'am, thank you.
Yeah, thank you.
And C S K comeback చేసింది, నైట్ మ్యాచ్ చూసారా?
Of course చూశానండి, CSK matches చూస్తాను.
Okay, thank you ma'am. Okay ma'am, thank you.
నా పేరు వచ్చేసి మామ మహేష్.
మామా మహేషా?
మామ మహేష్. మ్యామ్, ఇది మీరు అంత పెద్ద స్టార్ కూతురు కదా, అంటే మీకు యాటిట్యూడ్ పొగరు అనేవి తక్కువ అని విన్నాము, నిజమేనా?
అది మీరే చెప్పాలి, నేను ఎట్లా చెప్తాను నా గురించి.
అంటే అది ఎందుకు మ్యామ్? అంటే అది అసలు అది ఎలా అంటే తక్కువ వాళ్ళలోనే ఉంటుంది అలా
పొగురు అనేది వచ్చి వాళ్ళ వాళ్ళకి ఉండే ఒక విషయం కదా, అది అందరికీ ఒక స్టీరియో టైప్ చేసేకేలేదు. వాళ్ళకి అది ఉంటే అది వాళ్ళకి ఉంటుంది, ఎవరికి లేదో వాళ్ళకి లేదు అంతే. అది I don't take it as అంటే దాని గురించి ఎక్కువ నేను ఆలోచించలేదు, నేను ఎలా ఉన్నానో అట్లే ఉంటాను అంతే.
మ్యామ్. అంటే మీరంటే మాకు ఇష్టం అని చెప్పాను కానీ మీరంటే మాకు ఒక అభిమానం మ్యామ్.
ఓకే,
అంటే అది ఎందుకంటే మీరు పెద్ద డైరెక్టరా చిన్న డైరెక్టరా, పెద్ద సినిమానా చిన్న సినిమానా, పెద్ద హీరోనా చిన్న హీరోనా, అక్క క్యారెక్టరా చెల్లి క్యారెక్టర్ లేకపోతే ఏదైనా క్యారెక్టరా అని చెప్పి మీరు ఏది చూడరు మ్యామ్. అంటే ఒక సినిమాలో ఇది నచ్చింది అని చెప్పి ఈ పాయింట్ నచ్చింది, స్టేట్మెంట్ నచ్చింది అని చెప్తే మీరు ఆ సినిమా చేసుకుంటూ పోతారు, ఆ సినిమా బ్లాక్ బస్టర్ కూడా కొడుతుంది. సో మీరు ఈ శబరి సినిమా చేయడానికి రీజన్ అందులో ఏం నచ్చింది
దీంట్లో నిజంగా చెప్పాలంటే కథ అండి. నాకు నేను కథ విన్నప్పుడు ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ పైన అయింది, two years two and half years పైన అయింది. బట్ నాకు నేను విన్న తక్షణమే వచ్చి నాకు చాలా నచ్చింది, నాకు ఆ పాయింట్ చాలా నచ్చింది. అండ్ ఒక యాక్టర్గా ఒక తీని అని చెప్తారు, తీని అంటే అంటే ఒక ఎట్లా ఏం చెప్తాను, ఒక యాక్టర్కి వచ్చి ఏదైనా ఒక ఇస్తేనే కదా వాళ్ళు పర్ఫామ్ చేసేకే అవుతుంది కదా. ఇది భోజనం వేసినట్టు, ఒక యాక్టర్కి భోజనం వేసినట్టు, అది బాగా ఒక మంచి తీని వేస్తే యాక్టింగ్కి ఒక వస్తే అది నేను నేను ఎక్కువ నేను అది ఒక ఛాలెంజ్గా తీసుకొని నేను చేసుకుంటాను. సో ఆ విధంలో ఈ క్యారెక్టర్లు మంచి గ్రాఫ్ ఉన్నాయి. So I like that character immediately.
ma'am? ఇంకోటి వచ్చి మీ అన్ని సినిమాల్లో ఒక ట్రాన్సిషన్ ఉంటుంది మ్యామ్, సడన్ చేంజ్. అంటే మంచిగా ఉన్న దాంట్లో ఏ అని చెప్పి అరుస్తారు కదా, ఒకసారి ఆ డైలాగ్ చెప్పారు ఏ అని చెప్పి.
అన్ని సినిమాలు చెప్పింది ఎట్లా నేను చెప్పేది ఇదా? లేదు, ఆయన అడిగేది వచ్చి మన సిగ్గులేదు నీకు మన వీరసింహారెడ్డిలో చెప్పింది ఆ డైలాగ్ అడిగేదా, కరెక్టా?
అవును మ్యామ్. అంటే
అదే అది వచ్చి ఆ సినిమాలో అయిపోయింది, ఇప్పుడు ఇది వేరే సినిమా, అది ఏ అంతే ఉంది ట్రైలర్లో.
ఇందుకే మ్యామ్ శబరి అనే సినిమాని ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళన పెళ్ళికానోళ్ళు, లవర్నో లవర్లేనో, బ్రేకప్ అయిన వాళ్ళు, ఆఖరికి ముసలోళ్ళు కూడా వెళ్ళి శబరి సినిమా చూడాలని కోరుకున్నాం.
Thank you, thank you so much, thank you so much.
Thank you.
Hi madam, this is Sandeep.
Hello sir, hi. Repeat.
అంటే ఫీమేల్ ఓరియంటెడ్ మూవీస్ ఎక్కువగా తీస్తుంటారు కదా మేడం, అంటే లీడ్ క్యారెక్టర్ గెయిన్ చేయడానికా, అంటే రియలైజేషన్ చూపిద్దామనా, అటెన్షన్ గెయిన్ చేద్దామనా, లేకపోతే
Yes. ఎవరి చేతిలో టెన్షన్?
అంటే శబరి అవ్వచ్చు, క్రాక్ అవ్వచ్చు.
No, if I like the script, I do it అండి. I don't see, మీరు చూసినట్టు నేను మెయిన్, లీడు, సైడు, మెయిన్ వెంటనే నేను చూసలేదు.
హ్మ్.
నాకేమంటే కథ ఇంపార్టెంట్. ఆ కథ నాకు నచ్చితే నేను చేస్తాను, అంతే. దాని దాని ఇంకో పెద్ద అంత అనాలిసిస్ అంత ఏం లేదు. అంటే నాకు నచ్చాలి, నచ్చితే నేను చేస్తాను, అంతే.
అది అంటే ఇది సినిమా హాల్లో టూ హండ్రెడ్ పెట్టి ఎందుకు చూడడం మనం? ఓటీటీలో చూస్తే సరిపోద్ది కదా.
మ్మ్, అట్లా చూసి మీరు ఏ సినిమా కూడా థియేటర్ వెళ్ళకూడదు. అన్ని ఓటీటీలో చూడొచ్చు కదా.
<laughs>
ఎందుకు వెళ్తున్నారు థియేటర్కి?
అంటే ఇది
సార్, ఎందుకు నేను అడుగుతున్నాను మిమ్మల్ని, ఎందుకు వెళ్తున్నారు థియేటర్కి?
థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం.
అంతే, మీరే ఆన్సర్ చేసుకున్నారు. That is the answer.
Hi ma'am, this is Vijay madam.
Yes, hello.
మీరు ప్రతి మూవీలో నెగిటివ్ క్యారెక్టర్ చేస్తారు కదా, సో మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది ఇందులో? మీ
అంటే నేను చాలా పాజిటివ్ పర్సన్, సినిమాలో మాత్రం నెగిటివ్గా చూపిస్తాను. నేనేం చేయాలి?
అంటే కాదు మేడం, అంటే చేసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుందని, అంటే ఆ క్యారెక్టర్ తీసుకుంటారు కదా చేసినప్పుడు.